సాధారణ తనిఖీలలో భాగంగా కలిదిండి పోలీస్ స్టేషన్ను ఏలూరు జిల్లా ఎస్పీ శివప్రతాప్ కిషోర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ కలిదిండి పోలీస్ స్టేషన్ పరిధిలో సీసీ కెమెరాలు బాగా ఏర్పాటు చేశారన్నారు. సైబర్ క్రైమ్లో భాగంగా కొంతమంది వ్యక్తులు ఫోన్ చేసి తక్కువ ధరకు బంగారం అమ్ముతామని పోలీసులని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటారని అన్నారు. బ్యాంకు వారమని ఫోన్ చేసి ఓటీపీలు చెప్పమంటారని, సైబర్ క్రైమ్ నేరగాళ్లు పెరిగిపోయారని, ఎప్పుడూ కూడా పోలీసులు కానీ అధికారులు కానీ ఫోన్ చేసి ఇలా ఓటీపీలు అడగరని స్పష్టం చేశారు. ఇలా అడిగితే వీరికేమీ చెప్పవద్దని, వాళ్ళు నేర చరిత్ర కలిగిన వారని గుర్తించాలని అన్నారు. ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్, కైకలూరు సీఐలు రవికుమార్, పి కృష్ణ, కైకలూరు నాలుగు మండలాల ఎస్ఐలు పాల్గొన్నారు.
నేను కూడా చూడండి సార్.
మీ మీరు.
ఎస్ఐ గారు, సిఐ గారు సార్.
జనరల్ ఇన్స్పెక్షన్స్లో భాగంగా ఈరోజు కలిదిండి పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. And I found majority of records కానీ, వాళ్ళ పోలీసింగ్ కానీ, బేసిక్ పోలీసింగ్ మీద ఫోకస్ పెట్టుకొని బాగా చేస్తున్నారు. And I'm especially happy that చాలా సీసీటీవీ కెమెరాస్ వీళ్ళు ఇన్స్టాల్ చేయించడము, కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా కూడా మొత్తం రోడ్ అంతా కవర్ అయినట్లు చాలా వరకు సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. దీని ద్వారా మీరు చెప్పినట్లు ఇందాక ట్రాఫిక్ సమస్యను కూడా, ఎప్పుడైనా కంజెషన్ అయితే మన దగ్గర మ్యాన్ పవర్ అంత ఎక్కువ ఉండదు. మనం టెక్నాలజీ వాడుకొని ప్రతి దగ్గర మనము కానిస్టేబుల్ నిలబెట్టలేము కాబట్టి ఈ కంట్రోల్ రూమ్ నుంచి వాళ్ళు చూసి, ఇప్పుడు చూస్తుండొచ్చు మీరు, ఎక్కడైనా కంజెషన్ అయిందంటే ఇక్కడ నుంచి మనం ఎవరైనా డిస్పాచ్ చేయగలుగుతాం. సో దాని ద్వారా ఇంకా కొన్ని రోడ్డు ఆక్రమణలు కూడా కొంచెం కొంచెం తగ్గించి బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇది గ్రామీణ వాతావరణం, ప్రజలకి ఎకనామిక్ వాళ్ళ జీవనాధారం కూడా ఇబ్బంది లేకుండా మాట్లాడి మిగిలిన డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని అది చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఇప్పుడు అభయ బీట్స్ కూడా తిరుగుతున్నాయి. అండ్ మహిళా పోలీస్తో కూడా ఇంటరాక్షన్ జరిగింది జిఎంఎస్కేస్తో. సో వాళ్ళు కూడా చాలా చక్కని ఫీడ్బ్యాక్ చెప్తున్నారు. చాలామందికి, అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికి కౌన్సిలింగ్ చేస్తున్నారు. కొంతమంది సస్పెక్ట్స్ని కూడా గుర్తించారు. దాని ద్వారా చాలా ఇన్సిడెంట్స్ని దాని ద్వారా ప్రివెంట్ చేయడం కూడా జరిగింది. ఇన్సిడెంట్ జరిగే కంటే జరిగిన తర్వాత మనం చేసేదానికంటే ప్రివెన్షన్ పార్ట్ కూడా బాగా చేశారు దీంట్లో. దానిలో భాగంగానే కొన్ని గర్ల్స్ హాస్టల్స్లో కొన్ని వర్క్స్ కూడా మన సిఐ గారు, ఎస్ఐ గారు కూడా చేయించడం జరిగింది గర్ల్స్ హాస్టల్స్లో. తర్వాత దాతల ద్వారా సీసీటీవీ కెమెరాస్ ఈవెన్ హాస్టల్స్ కానీ ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి, ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్స్, అట్లాంటి మహిళా భద్రత కోసం కూడా అక్కడ సీసీటీవీ కెమెరాస్ అలాంటివి కూడా ఏర్పాటు చర్యలు తీసుకున్నారు. I appreciate them. So records అన్నీ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఈవెన్ కోర్ట్ వర్క్ కూడా నేను పరిశీలించాను, బాగానే ప్రోగ్రెస్ చేశారు. ఎన్బిడబ్ల్యూస్ కావచ్చు, అబ్స్కాండింగ్ ముద్దాయిల్ని పట్టుకోవడం కావచ్చు. రీసెంట్గా గాంజా మీద కూడా ఈ స్టేషన్లోనే ఒక ఇరవై రెండు కిలోల గాంజా పట్టుకొని ఒక ఎనిమిది మంది అనుకుంటాము అరెస్టులు కూడా చేయడం జరిగింది. సో దాని ద్వారా కూడా గాంజా మీద కొంచెం గట్టిగానే ఉన్నారు. సో బాగా చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి స్టాఫ్కి కొంచెం మోటివేట్ చేసి ఇంకా ట్రైనింగ్ మీద ఫోకస్ పెడతారు.
ఆవులు ఒకటి ఎక్కువగా ఉన్నాయండి.
పోలీసు కూడా సరిపోదు, మనకి ఉన్న ఫోర్స్ తక్కువ. మనం చాలా పెద్ద పెద్ద విషయాలను ఇప్పుడు చూస్తాం. సైబర్ క్రైమ్ ఉంది, మహిళా రక్షణ ఉంది, పాత ముద్దాయిలు మీద నిఘా ఉంది. అట్లాంటి వాటికి మనం ప్రెషియస్ రిసోర్సెస్ పోలీస్ని వాడాలి. మిగిలినవి ఇట్లాంటి ప్రజలకి సమస్యలాగా వస్తాయి కదా, ఆవులు రోడ్డుకి అడ్డం రావడము, అట్లాంటివి కూడా మీరు మన ఎంపీడీఓ, ఎంఆర్ఓ తోటి కోఆర్డినేట్ చేసుకొని అలా రోడ్డు మీద ఎవరైనా వదిలేస్తుంటే వాళ్ళకి కంపల్సరీ ఫైన్ వేయించడము, అలాంటి చర్యలు మీరు తీసుకోండి. ఇంకా కూడా వీడియో కాల్స్ చేసో ఫోన్లు చేసో మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, మీరు డబ్బులు ఇస్తే వదిలేస్తాము అట్లా ఎవడు చెప్పడు, బుద్ధునోడు ఎవడు చెప్పరు, అంతే కదా. అలాంటి ఫోన్ వస్తుందంటే మీరు ఖచ్చితంగా మోసపోతున్నారని గుర్తుపెట్టుకోండి. మీ భయాన్ని, మీ ఆశని వాడుకొని మీ దగ్గర రకరకాల మార్గాల్లో వస్తారు. కొంతమంది మీరు వంద రూపాయలు ఇస్తే మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ వస్తుందని చెప్తారు. కొంతమంది మీ పిల్లలు డ్రగ్స్ కేసులో ఇరుక్కుపోయారు మీరు అని ముంబై నుంచి ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తారు. కొంతమంది మీకు వెయ్యి రూపాయలకే బంగారం ఇస్తామని చెప్పి వస్తారు. రీసెంట్గా కూడా మీ సీఏ గారు పట్టుకున్నారు అట్లా. బాగా ధనవంతులు, బాగా విద్యావంతులు కూడా ఆశ ఆశకు పోయేసి వెయ్యి రూపాయలకి బంగారం వస్తుందంటే వాడు దానికి ఏదో ఒక స్టోరీ చెప్తాడు. నాకు భగవంతుడు ప్రసాదించాడు, నేను పొలం దున్నుతుంటే ఆ బంగారం వచ్చింది, దాన్ని అమ్మ ఇల్లీగల్ కాబట్టి నేను మీకు తక్కువ రేటుకి అమ్ముతున్నాను. వాడు కూడా తెలివిగా ఏదో ఒక స్టోరీ చెప్తాడు. సో వీటన్నిటి నుంచి మనం బాడీ నుంచి బయటపడాలంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఏది మనకి ఊరికే రాదు, మోసపోతాం దాంట్లో. తక్కువకి ఎందుకు వస్తుంది ఏదైనా, అంత ఉంటే వాడే చేసుకుంటాడు కదా అని ఒక ప్రశ్న వేసుకోవడము. రెండు, అతిగా భయపడడం, అతిగా ఆశపడకుండా ఉండడం, అతిగా భయపడకుండా ఉండడం. ఆ రెండు పెట్టుకుంటే మనకు సైబర్ క్రైమ్ నుంచి దూరంగా జరగగలుగుతాం. ఒకవేళ పొరపాటున ఏదైనా జరిగింది, వెంటనే నైన్టీన్ థర్టీకి ఫోన్ చేసి మీ డీటెయిల్స్, మీ అకౌంట్ నెంబర్స్ ఇవన్నీ దాంట్లో ఫీడ్ చేస్తే ఆ అమౌంట్ అనేది ఫ్రీజ్ అవుతుంది.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
డెబ్బై ఐదు మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు ఇరవై ఐదు మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటివరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.